Vande Mataram. Welcome to R Voice. నేను journalistnavatha. ఆగ్రాలో కొన్ని పోస్టర్లు ఒక్కసారి కలకలం రేపినాయి. ఒక వ్యక్తి అంటే షాజద్ కుటుంబం, వాడి కొడుకు వల్ల కాలనీయే ఖాళీ అయిపోతుంది. చాలా ఇండ్ల మీద ఈ ఇల్లు అమ్మకానికి ఉంది అంటూ దాదాపు 40కి పైగా ఇండ్ల మీద ఈ పోస్టర్లు కనిపిస్తాయి. ఇదంతా చేస్తుంది బయట నుంచి ఎవరో కాదు, ఆ కాలనీలో ఉన్న వాళ్ళే. ఇది భగవాన్ నగర్లో జరిగింది. ఆగ్రాలో ఉన్న భగవాన్ నగర్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పలుకుబడి ఉన్న ఓ ముస్లిం కుటుంబం ఇదంతా చేస్తుందని, నిరంతరం తమను బెదిరిస్తోందని, దాడులు వేధింపులకు గురవుతున్నామని కాలనీవాసులు వాపోతున్నారు. దీంతో విసిగిపోయి కొందరు ఇప్పటికే ఇండ్లను విడిచి వెళ్ళిపోయారు కూడా. ఈ కాలనీలో తరచుగా వివాదాలు, గొడవలు జరుగుతాయని, దీంతో తాము మానసికంగా ఒత్తిడికి లోనవుతున్నామని కాలనీవాసులు పేర్కొంటున్నారు. దీనిని తాళలేక ఇప్పటికే కొన్ని కుటుంబాలు వలస వెళ్లిపోయాయని పేర్కొంటున్నారు. స్థానికుల కథనం ప్రకారం అక్కడ షాజద్ కుటుంబం నివసిస్తోందని, అయితే షాజద్ కుమారుడైన సన్నీ దూకుడు స్వభావం ఉన్న వ్యక్తని, తరచుగా కాలనీవాసులతో గొడవలకు దిగుతాడని, శారీరక హింసకు కూడా పాల్పడతాడని కాలనీవాసులు వెల్లడిస్తున్నారు. సన్నీ కాలనీలోని ప్రజలతో తరచూ గొడవలకు దిగుతూ హింసకు పాల్పడుతున్నాడని చెప్తున్నారు. తాము చాలాసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ నిందితుడిపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోలేదని నివాసితులు చెబుతున్నారు. అంతేకాకుండా కాలనీ వాసులు ఓ ఉదాహరణను కూడా వెల్లడించారు. ఈ నెల 2వ తేదీన కాలనీలో ఓ వివాహ వేడుక జరిగింది. ఆ సమయంలో సన్నీ అక్కడికి వచ్చి ఇంట్లోకి ప్రవేశించి ప్రజలపై దాడి కూడా చేశాడట. కుటుంబీకులు ఎదురు తిరగడంతో పరిస్థితి మరింత తీవ్రమైంది. స్థానిక కౌన్సిలర్ హరిఓం గోయల్ కూడా ఈ సంఘటనను ధృవీకరించారు. ఆ నిందిత యువకుడి బెదిరింపు ప్రవర్తనతో కాలనీ వాసులు కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్నారు. కానీ పోలీసులకు చెప్పినా లాభం లేదు. సన్నీ ఒక మహిళ మెడలోని బంగారు గొలుసును కూడా లాక్కోవడానికి ప్రయత్నించాడని బాధితులు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా అదే కాలనీకి చెందిన ప్రీతి అగర్వాల్ మాట్లాడుతూ, సన్నీ నాతో కూడా అసభ్యంగా ప్రవర్తించాడు, దుర్భాషలాడాడు. దీనిపై అభ్యంతరం చెప్పడంతో బలవంతంగా నా ఇంట్లోకి ప్రవేశించాడు. చివరికి ఎలాగో అలా బయటపడ్డా. ఇలాంటి సంఘటనలు మాకు సాధారణమైపోయాయి. తమ ఇండ్లలో కూడా సురక్షితంగా ఉండడం లేదని కాలనీ వాసులు భయపడుతున్నారు. పదే పదే ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు ఎలాంటి పటిష్టమైన చర్యలు తీసుకోలేదని స్థానిక నివాసులు ఆరోపిస్తున్నారు. దీంతో తాము విసిగిపోయామని, వినూత్నంగా తామే తమ ఇండ్లకు అమ్మకానికి ఉంది అని బోర్డులు పెట్టుకున్నామని చెబుతున్నారు. తమకు శాశ్వత పరిష్కారం లభించే వరకు ఈ పోస్టర్లను తొలగించమని తెగేసి చెప్తున్నారు. ఉండలేక, వెళ్ళలేక, ఇంటిని కష్టపడి కట్టుకున్న ఇంటిని వదులుకోలేక ఒక దాష్టికానికి బలవుతున్నా అక్కడ ఆగ్రాలోని పోలీసులు పట్టించుకోవట్లేదు. అంటే అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఒక ముస్లిం కుటుంబం కొడుకును చక్కగా పెంచకపోవడం వల్ల, కొడుకు చేసే దాష్టికాలు తప్పు అని చెప్పకపోవడం వల్ల ఒక కాలనీ మొత్తం ఇబ్బంది పడుతుందంటే ఈ మూర్ఖులు ఎక్కడున్నా ప్రమాదమే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ వీడియోస్ చూస్తున్న అందరికీ చెప్తున్నామండి, ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ మీకు తెలిసిందే, R voice, R political, R Samskruthi, ఇవి మూడు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలం. ప్రతి వీడియో కూడా ఈరోజు సమాజంలో చైతన్యం కోసం చేస్తుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి రోజు అడుగుతున్నానని కాదు, కానీ మీ సహాయం అనేది ఛానల్కి చాలా అవసరం కాబట్టి గుర్తు చేస్తున్నాను. మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తూ ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం శతవిధాలా ప్రయత్నం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారం అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.